Rajannasiricilla జిల్లా రుద్రంగి మండల కేంద్రంలోని ఎంఆర్పీఎస్ మండల అధ్యక్షులు దయాల నారాయణ ఆధ్వర్యంలో ఎస్సీ వర్గీకరణ ఆమోదంపై సంబరాలు నిర్వహించారు. ఈ సందర్భంగా మందకృష్ణ మాదిగ చిత్రపటానికి అన్ని రాజకీయ పార్టీల నాయకులు పాలాభిషేకం నిర్వహించారు. అనంతరం నాయకులు మాట్లాడుతూ మందకృష్ణ మాదిగ 30 ఏళ్ల పోరాట ఫలితమే ఎస్సీ వర్గీకరణ ఆమోదమని అన్నారు. మాలా మాదిగ కులాలలో ఏబిసిడి వర్గీకరణ జరగాలని 30 ఏళ్ల నుండి పోరాడిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలిపారు. అలాగే ఎస్సీ వర్గీకరణకు ఆమోదం తెలిపిన ప్రధానమంత్రి నరేంద్ర మోడీకి, అలాగే రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలోని market committee chairman Chilukala Tirupati, CESS director Akula Gangaram, వివిధ పార్టీల నాయకులు పాల్గొన్నారు.
ఒక జాతి కోసమో చేసిన ఫలాలు కాదు. ఇప్పుడు వికలాంగులను చూసుకుంటే వాళ్ళ వికలాంగులకు అంతో ఇంతో ఆసరా అవుతుందంటే ఆసరా పెన్షన్లు కానీ, చిన్నపిల్లల గుండె ఆపరేషన్లు కానీ చేసినటువంటి ఘనత మందకృష్ణ గారే. అది నిండు సభలో అసెంబ్లీ సాక్షిగా రాజశేఖర రెడ్డి గారే ఒప్పుకోవడం జరిగింది. ఎందుకంటే మాన్యశ్రీ మందకృష్ణ గారు ఒక కులానికి పరిమితం కాకుండా వివిధ రకాలుగా ఉద్యమాలు చేస్తూ, అలాగే తన జాతి కోసం కాకుండా ఉపకులాల కోసం న్యాయం జరగాలని 30 సంవత్సరాలుగా కొట్లాడుతూ దానికి సుప్రీంకోర్టులో న్యాయం చేకూర్చే విధంగా చేసినటువంటి నరేంద్ర మోడీ గారికి, అలాగే ఇక్కడ అసెంబ్లీలో బిల్లు పాస్ చేసినటువంటి రేవంత్ రెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
కేంద్రంలో మేము ఎస్సీ వర్గీకరణ బిల్లు చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం, దీనికి మేము కమిటీ కూడా నిర్ణయిస్తున్నామని చెప్పి వారు భారత ప్రధాని మాత్రం తెలియజేయడం జరిగింది. అలాగే నిన్నటి రోజున గౌరవ ముఖ్యమంత్రి గారు అసెంబ్లీలో ఈ ఎస్సీ వర్గీకరణ, ఏబీసీ వర్గీకరణ 59 ఉపకులాలని విభజించి ఈ ఏబీసీ వర్గీకరణ ద్వారా 59 కులాలని ఉపకులాలని ఏబీసీ ద్వారా విభజించి వారికి ఈ దీని ద్వారా లబ్ధి చేకూర్చే విధంగా చేయడానికి వారు నిన్న బిల్లు ప్రవేశపెట్టడం జరిగింది. ఈ బిల్లుని మేము స్వాగతిస్తున్నాము. రేపు రాబోయే రోజులలో కూడా భారత కేంద్ర కేబినెట్ కూడా దీని మీద మంచి నిర్ణయం తీసుకొని ఈ 30 సంవత్సరాల పోరాటం, ఈ జాతికి మందకృష్ణ చేసినటువంటి పోరాటం చిరస్థాయిలో నిలుస్తుంది.
ఈ సందర్భంగా అందరం కూడా అన్ని పార్టీల నాయకులు, అన్ని వర్గాల ప్రజలు కూడా హర్షిస్తూ ఉన్నారు. అందరం కూడా సంతోషంగా మందకృష్ణ గారి చిత్రపటానికి పాలాభిషేకం చేయడం జరిగింది. మరి ఈ సందర్భంగా మన అత్యున్నత న్యాయస్థానం మాజీ జడ్జి గారు, మాజీ సిజేఐ జస్టిస్ డివై చంద్రచూడ్ గారికి, అదేవిధంగా భారత ప్రధాని నరేంద్ర మోడీ గారికి, అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, ఈ సందర్భంగా వారికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. ఎందుకంటే ఎవరి స్థాయిలో వారు అత్యున్నత న్యాయస్థానంలో చంద్రచూడ్ గారు తీర్పునిస్తే మరి కేంద్రం పక్షాన నరేంద్ర మోడీ గారు మద్దతు.
3 దశాబ్దాలుగా చేస్తున్నటువంటి అలుపెరగని పోరాటం, ఎన్నో విమర్శలు, ఎన్నో రకాలుగా ఒడిదుడుకులు ఎదుర్కొంటూ ఇలా వర్గీకరణ 59 కులాలకి ఇలా ఒక ఫలాన్ని అందించినటువంటి ఆ మహానీయునికి ఇలా పాలాభిషేకం కాదు, ఇక్కడ ఉన్నటువంటి మాదిగ మరియు మాదిగ ఉపకులాలు జీవితాంతం రుణపడి ఉన్నా కానీ ఇలా మనం ఇటువంటి సాధించుకోలేదని చెప్పి గర్వంగా తెలియజేస్తూ, అదేవిధంగా సుప్రీంకోర్టుకు మరియు అదేవిధంగా కేంద్ర ప్రభుత్వానికి, రాష్ట్ర మంత్రివర్యులు ముఖ్యమంత్రి వారి గారు కానీ, అదేవిధంగా రాష్ట్ర కేబినెట్కు ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు.
మరి పెద్దలు గౌరవనీయులు మరి ఆ బిల్లు ప్రవేశపెట్టడానికి సహకరించినటువంటి ముఖ్యమంత్రి గారికి అయితేనేమి, మరి ప్రధానమంత్రి గారికి అయితేనేమి, అన్ని పార్టీల నాయకులు సమిష్టిగా ఏకగ్రీవంగా ఆమోదింపజేయడాన్ని మాకు ఈ విషయాన్ని మరి గౌరవంలో మన ప్రాంత ఎమ్మెల్యే ఆదిశన్న గారు వెంటనే గుర్తు చేసి మీరు చాలా ఎత్తున సంబరాలు జరుపుకోవాలి, పాలాభిషేకాలు చేయాలి అని మాకు విన్నవించగానే వచ్చి వెంటనే మా ఊరి గ్రామస్తులందరం కలిసి ఏ కులం మతం కాకుండా అందరం వచ్చి ఇక్కడ పాలాభిషేకం చేయడం జరిగింది.